కట్టలు తెంచుకున్న ఎన్టీఆర్ ఆగ్రహం, రామ్ చరణ్ని చూడండంటూ ఫ్యాన్స్ రచ్చ. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ముఖ్య పాత్రలో నటించిన వార్ టూ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న విషయం తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తెలుగు వర్షన్ను సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఇరవై ఐదేళ్ల సినీ ప్రయాణాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లో గ్రాండ్ లెవెల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. వేలాది మంది ఎన్టీఆర్ అభిమానులు భారీగా తరలి రావడంతో సందడి వాతావరణం నెలకొంది. ఈవెంట్ను నియంత్రించేందుకు దాదాపు పన్నెండు వందల మంది పోలీసులు విధుల్లో పాల్గొన్నారు. ఆదివారం రోజు అయినా కూడా ప్రభుత్వ సహకారంతో, పోలీసులు అండతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించగలిగామని నిర్మాత నాగవంశీ తెలిపారు. వేడుకలో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కూడా పాల్గొని అభిమానులను అలరించారు. ఎన్టీఆర్ మీకు అన్నయ్య అయితే నాకు తమ్ముడు అంటూ స్టేజ్పై మాట్లాడుతూ, నేను రియల్ టైగర్తో నటించాను. అతడు ఈ స్థాయిని తన ప్రతిభతో సాధించాడు అంటూ ఎన్టీఆర్ను ప్రశంసలతో ముంచెత్తారు హృతిక్. అయితే ఈ వేడుకలో ఎన్టీఆర్ అభిమానుల రచ్చ తారాస్థాయికి చేరింది. ఎన్టీఆర్ మాట్లాడుతున్నప్పుడు అభిమానులు గట్టిగా అరవడం, చొక్కాలు విప్పి గాల్లో ఊపడం, కేకలు వేయడం వంటివి చేశారు. ఫలితంగా ఎన్టీఆర్ తన కోపాన్ని నియంత్రించుకోలేకపోయారు. ఎన్టీఆర్ మాట్లాడేటప్పుడు చాలా డిస్టర్బ్ చేయడంతో అభిమానులను హెచ్చరిస్తూ తాను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఒక సెకండ్ పడుతుందని హెచ్చరించారు. అభిమానుల వైపు సీరియస్గా చూస్తూ ఒక్క సెకండ్ పట్టదు, మైక్ ఇచ్చి వెళ్ళిపోతానంటూ ఫ్యాన్స్ని హెచ్చరించారు. అనంతరం తన స్పీచ్ను కొనసాగించారు. అయితే ఈ వీడియోతో రామ్ చరణ్ వీడియోని కంపేర్ చేస్తూ ఎన్టీఆర్ని ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ఈవెంట్లో రామ్ చరణ్ మాట్లాడుతున్నప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తే ఆ సమయంలో Charan thank you thank you అంటూ కిసెస్ ఇచ్చేవారు తప్ప అరవలేదని ఎన్టీఆర్కి వ్యతిరేకంగా కామెంట్స్ చేశారు. దీనికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా తమదైన శైలిలో కౌంటర్ ఇస్తున్నారు. ఇలా ఎన్టీఆర్, రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్య ట్విట్టర్ వార్ నడుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.